విజయవాడలోని మధురనగర్లో తపాలా శాఖకు సంబంధించిన ఫ్రాంచైజ్ కార్యాలయాన్ని మాజీ ఎమ్మెల్సీ అశోక్ బాబు, ఏపీ ఎన్జీఓ అధ్యక్షులు విద్యాసాగర్లు లాంఛనంగా ప్రారంభించారు. మధురనగర్ వంటి జనసమర్థ ప్రాంతాలలో ఫ్రాంచైజ్ కార్యాలయం ఏర్పాటు చేయడం ద్వారా నేరుగా ప్రజల వద్దకే సేవలను అందుబాటులోకి తీసుకువెళ్లినట్లు అవుతుందని, దీనిని ప్రజలు సద్వినియోగం చేసుకుంటారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇలాంటి ఫ్రాంచైజ్ విధానం వల్ల నిరుద్యోగులకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కు కూడా అవకాశం కలుగుతుందని వారు పేర్కొన్నారు. విజయవాడలోని మధురనగర్లో తపాలా శాఖకు సంబంధించిన ఫ్రాంచైజ్ కార్యాలయాన్ని మాజీ ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు, ఏపీ ఎన్జీఓ అధ్యక్షులు విద్యాసాగర్, విజయవాడ బుద్ధవిహార్ అధ్యక్షులు Golla Narayanarao, Buckinghampet head post office post master P V R Narasimharao లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా అశోక్ బాబు, విద్యాసాగర్లు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలో ఉన్న పోస్టల్ సేవలను నిర్వహించడంలో ఆధునికీకరణ కారణంగా ఏర్పడిన ఖాళీని ఈ ఫ్రాంచైజ్ కార్యాలయాలు పూడ్చగలవని తెలిపారు. కేవలం పోస్టల్ సేవలే కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సేవలు, ఆధార్ వంటి సేవలను కూడా ఒకే చోట అందిస్తారని చెప్పారు. ముఖ్యంగా స్పీడ్ పోస్టులు, పార్సెల్స్, రికరింగ్ డిపాజిట్స్ వంటి సేవలను మధురనగర్ వంటి జనసమర్థ ప్రాంతాలలో ఏర్పాటు చేయటం అభినందనీయమన్నారు. ఫ్రాంచైజ్ నిర్వాహకులు పిల్లి పవన్ కుమార్ ప్రజలకు మంచి సేవలు అందించాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రముఖులతో పాటు ప్రజలు పాల్గొన్నారు.
అటు కేంద్రం కానీ రాష్ట్రం కానీ కొన్ని సేవల్ని ఇలా ఫ్రాంచైజ్ అనివ్వండి, ఏజెన్సీ అనివ్వండి, ఇంకో ఏదైనా పెట్టండి. దీనివలన రాష్ట్రం అటు కేంద్రం ఇచ్చే సేవలన్నీ కూడా ఆఖరి last point of the contact అంటారు. అంటే సపోజ్ ఇప్పుడు నేను ఏదన్నా ఒక ఆర్డీఏ వేయాలి, లేదంటే ఒక కొరియర్ పంపించాలంటే హెడ్ పోస్ట్ ఆఫీస్లోనే ఉంటుంది, ఇంకెక్కడ లేదంటే నేను వెళ్ళను, ప్రైవేట్ వాళ్ళకి వెళ్ళిపోతాను. కాబట్టి అటువంటి మార్కెట్ కూడా తీసుకురావటానికి అటు డిఓటీ కానీ పోస్టల్ డిపార్ట్మెంట్ కానీ, అలాగే కొన్ని డిపార్ట్మెంట్స్లో కూడా మీరు ఆర్టీసీ తీసుకుంటే ఏఎన్ఎల్ సర్వీస్ కానీ, ఇవన్నీ ఏంటంటే ఈ ప్రాంతాల వారీగా ఎక్కడైతే జ జనసాంద్రత ఎక్కువ ఉంటుందో అక్కడ పెట్టి సేవల్ని ఎక్స్టెండ్ చేయటం టు the last point అనమాట. ఇప్పుడు ఈ ఏరియాలో ఇంతకుముందు పోస్ట్ ఆఫీస్ నుండి తీసేశారు. ఇప్పుడు అందరూ ఎక్కడికి వెళ్ళాలి? మాచవరం కానీ సత్యనారాయణపురం వెళ్ళాలి. ఇప్పుడు నేను ఏదైనా డిపాజిట్ చేయాలి, ఆన్లైన్ ఫెసిలిటీ లేదు, నేను కొరియర్ పంపించాలి, దగ్గర పోస్ట్ ఆఫీస్ లేదు, ఏం చేస్తాం? ప్రైవేట్కి ఇచ్చేస్తాం. కాబట్టి అటువంటి మార్కెట్ను కూడా గవర్నమెంట్ తీసుకోవటానికి అటు ఆల్రెడీ బిఎస్ఎన్ఎల్ వీళ్ళంతా కూడా మన సిమ్స్ బయట అమ్ముతున్నారు, ఏఎన్ఎల్ సర్వీస్ వాళ్ళు ఏజెన్సీ ఇచ్చారు. ఇప్పుడు పోస్టల్ డిపార్ట్మెంటు ఎక్కడ గతంలో ఉంది, మిగతా మిగతా రాష్ట్రాల్లో చాలా రూరల్ ఏరియాలో ఇది ఉంది. ఇప్పుడు అర్బన్ ఏరియాలో కూడా ఇలా పెట్టడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ప్రైవేటైజేషన్ అవుద్దని ఒక తప్పుడు ఆలోచన, లేకపోతే తప్పుగా ఆలోచించే పద్ధతి ఉంది. ఇది ప్రైవేటైజేషన్ కాదు.
తపాలా సేవల ఫ్రాంచైజ్ కార్యాలయం ఏర్పాటు చేయటం ముదావహం.
ఎందుకంటే దేశవ్యాప్తంగా తపాలా సేవల్ని ప్రతి గ్రామంలో ఉన్న వాటిని మెయింటైన్ చేయలేక ప్రస్తుతం ఉన్న ఆధునీకరణ విధానాల్లో కొంత తగ్గించుకోవడం జరిగింది. అందువల్ల ప్రజలకి వాటికి మధ్య కాస్త గ్యాప్ ఏర్పడింది. ఆ గ్యాప్ను పూడ్చుకోవడానికి ఇటువంటి ఫ్రాంచైజీ రావటం వల్ల తపాలా సేవలే కాక కేంద్ర ప్రభుత్వ సేవలు, రాష్ట్ర ప్రభుత్వ సేవలు, ఇంకా అనేక ఆధార్ మిగతా అన్ని సేవలను కూడా ఒక కార్యాలయానికి ఇవ్వటం, దాని ద్వారా స్పీడ్ పోస్టులు కానీ, పార్సిల్స్ కానీ, రికరింగ్ డిపాజిట్స్ కానీ, ఏదైతే పోస్టల్ శాఖ ద్వారా అందిస్తున్న సర్వీసుల్ని డోర్ స్టెప్లోకి తీసుకెళ్లిన విధంగా ఇవాళ ఫ్రాంచైజీస్ ఉన్నాయి. మధురానగర్లో మరి మిక్కిలి జనసమర్థమైన ప్రాంతం, మిడిల్ క్లాస్ ఎక్కువగా ఉండే ప్రాంతం. మరి ఇక్కడి నుంచి చూస్తే మరి తపాలా కార్యాలయం చాలా దూరంగా ఉన్న పరిస్థితి ఉంది. మరి వారికి దగ్గరలో సాయిబాబా గుడి పక్కనే ఈ తపాలా కార్యాలయం ఏర్పాటు చేయటం, కేంద్ర ప్రభుత్వ రంగానికి సంబంధించిన సేవలు, తపాలా రంగానికి సంబంధించిన సేవలు, మిగతా అన్నీ కూడా ప్రజల డోర్ స్టెప్లో ఉండటం వలన సేవలన్నింటినీ ప్రజలు బ్రహ్మాండంగా ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం.
ఇక్కడ ప్రజలకి కొంచెం దూరంగా సత్యనారాయణపురం కానీ మాచవరం కానీ కొంచెం దూరంగా ఉన్న ఇబ్బందులు కలుగుతున్నాయని కొన్ని కంప్లైంట్స్ మాకు రావటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ఫ్రాంచైజ్ అవుట్లెట్ని పిల్లి పవన్ కుమార్కి అందించడం జరిగింది. రిజిస్టర్ పోస్టులు కానీ, స్పీడ్ పోస్టులు కానీ, పార్సల్స్ కానీ కమిషన్ బేస్ మీద బుక్ చేసుకునే సదుపాయం కల్పించడం జరిగింది. అదేవిధంగా పిఎల్ఐ, ఆర్పిఎల్ఐ ప్రీమియమ్స్ కూడా వీరు కట్టుకునే అవకాశాలు కల్పించాము. అలాగే సేల్ ఆఫ్ స్టాంప్స్ కూడా కమిషన్ బేసిస్ మీద వీరికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ప్రజల యొక్క సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకొని దూర ప్రాంతాలకు వెళ్లకుండా దగ్గరగా ఉండాలన్న ఉద్దేశంతో మా ఎస్ఎస్పిఓస్ శ్రీ ఎం నరసింహస్వామి గారు వీరికి ఫ్రాంచైజ్ అవుట్లెట్ ఇవ్వటం జరిగింది. దీన్ని సద్వినియోగపరుచుకుని ప్రజలు సద్వినియోగపరచుకోవాలని, అదేవిధంగా ఈయన పిల్లి పవన్ కుమార్ గారు మంచి సర్వీసెస్ పబ్లిక్ అందించాలని, ఈయనకు కూడా కమిషన్ మంచిగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఈరోజు మధురానగర్లో సాయిబాబా గుడి ప్రక్కన పోస్టల్ ఫ్రాంచైజ్ ఏర్పాటు చేయటం జరిగింది. అయితే గతంలోనే మేము ఈ పోస్టల్ శాఖని మధురానగర్కి తీసుకురావటం జరిగింది టూ థౌజండ్ సిక్స్ జూన్లో. అయితే అనివార్య కారణాల వల్ల అది వెనక్కి వెళ్ళిపోవటం జరిగింది. దీనివల్ల ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొనడం జరుగుతుంది. ఎందుకంటే ఏ కార్యక్రమానికైనా ఏ సేవలు ఉపయోగించుకుంటాకైనా ఇటు సత్యనారాయణపురం కానీ అటు వేరే ప్లేస్కి కానీ వెళ్ళాల్సి వస్తుంది. వారికి మరింత సేవలు అందించాలని ఆశయంతో ఈ ఫ్రాంచైజ్ మా బాబు ద్వారా తీసుకోవడం జరిగింది. అయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇది అందుబాటులో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా పోస్టల్ సేవలు ఉపయోగించుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ప్రజలకు కూడా విన్నవించుకుంటున్నాను. పోస్టల్ సేవలు మీకు అందుబాటులోకి వచ్చినాయి కాబట్టి అవి మరింత సేవలు ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.